ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి అర్హత కలిగినటువంటి పెన్షన్దారులకు అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్ ఇవ్వాలని కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తుందండి. అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లు జారీ చేయడం అనేది జరుగుతుందని మనకు తెలుస్తూ ఉంది. ఈ కొత్త పెన్షన్లు ఇచ్చేటటువంటి సందర్భంలో ఇప్పటికే తీసుకుంటున్న పెన్షన్లు అనర్హులను కూడా భారీ సంఖ్యలో ఏరివేసే ప్రక్రియ జరుగుతుందని కూడా తెలుస్తూ ఉంది. సెప్టెంబర్ నెలలోనే పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య అధికంగానూ ఉంటుంది. పెన్షన్లు బోగస్ పెన్షన్లు తీసివేసే వారి సంఖ్య కూడా అధికంగానే ఉంటుందని చెప్తున్నారు. వికలాంగుల కేటగిరీలో ఇప్పటికే అరవై వేల మందికి ఈ సదరన్ రీఅసెస్మెంట్ను అంటే రీచెకప్ను చేయాలని సెర్ఫ్ కార్యాలయం వారు ప్రభుత్వానికి నివేదించడం అనేది జరిగింది. దీని ప్రకారము వికలాంగులలో నకిలీ సర్టిఫికెట్ తీసుకొని పెన్షన్లు పొందుతున్న వారు అరవై వేల మందికి ఈ సెప్టెంబర్లో తిరిగి సదరం పరీక్షలను నిర్వహించడం, అందులో ఫేక్ అని తేలితే తొలగించడము జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఈ సెప్టెంబర్ నెలలోనే వయసుని ఆధార్ కార్డులో ఎక్కువగా నమోదు చేసుకుని పెన్షన్లు పొందుతున్న వారిని కూడా ఇక్కడ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ వారు గుర్తించి వారిని కూడా తొలగించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకంలో భాగంగా పెన్షన్ పొందుతున్నటువంటి అనర్హులను ఈ సెప్టెంబర్ నెలలోనే ఏరివేసి వారి పెన్షన్లను తొలగించి వారి స్థానంలో అక్టోబర్ నెలలోనే అర్హులైనటువంటి పేదలకు కొత్త పెన్షన్లను సెలక్షన్ చేయనట్లు చెబుతున్నారు. దీనిపైన ప్రభుత్వం కసరత్తును మొదలుపెట్టినట్లు మనకు సమాచారం అనేది తెలియవస్తుంది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శాసనసభ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒక గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అక్టోబర్ నెలలో కొత్త వారికి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేటివి మంజూరు చేస్తారని చెప్పారు. అర్హులైనటువంటి వారికి నాలుగు వేల పెన్షన్, వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ను, పూర్తి వైకల్యం కలిగినటువంటి వారిని కూడా గుర్తించి వారికి పదిహేను వేల రూపాయలు అందించనున్నట్లుగా కూడా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. అయ్యన్న పాత్రుడు గారి మాటల ప్రకారము మనకు అక్టోబర్ నెలలో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని అర్హులుగా గుర్తించి, ఒకవేళ దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి మళ్లీ వారి నుంచి దరఖాస్తు స్వీకరించి దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వారికి అర్హులైనటువంటి వారికి కొత్త పెన్షన్లు మంజూరు చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది యుద్ధ ప్రాతిపదికన చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వెను వెంటనే అప్డేట్ ఇవ్వడానికి నేను వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.